Churu. అలాగే the second district review committee in our district. As instructed, ముందుగా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తో మొదలు పెడదాం. సో ప్రజెంటేషన్ స్టార్ట్ చేయండి, action taken report.
Bapatla district sir. First civil supply sir. Sir, కొన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు సార్. అవి 10 మందిలో 7 మందికి పడుతున్నాయి కానీ గతంలో సార్ జిల్లా జాయింట్ కలెక్టర్ వారి చేత మీటింగ్ పెట్టి ఉన్నాం సార్. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. అవి పిలిపించి వాళ్ళకి ఒక్కొక్క 10 మంది 10 ఉన్నాయి సార్. ఆ 10 క్లియర్ చేయమని చెప్పడం జరిగింది సార్. ఈ వీక్ లో ఆ 301 కూడా క్లియర్ చేస్తాం.
మొత్తం 3,53,000 అన్నారు. ఉన్నాయి అంటే అంత ఎందుకు ఉంది అనేది తీసుకోలేదు.
చేయలేదు వాళ్ళు ఇంకా.
ఓకే, ఈ 2,74,000 మందికి సబ్సిడీ అమౌంట్ క్రెడిట్ అయిందా?
అయింది సార్. ఒక 301కి అవ్వలేదు సార్, 300. వాటికి కూడా గతంలో సార్ జేసీ గారు మీటింగ్ పెట్టున్నారు సార్, డిస్ట్రిబ్యూటర్స్. ఆ మూడు ఆధార్ లింకులు అవి ఉన్నాయి సార్, అవన్నీ క్లియర్ చేస్తాం.
నెక్స్ట్.
మీ ఇద్దరు ఇంటరాక్షన్ మేము అవుతా ఉంటాం, ఇద్దరే మాట్లాడండి.
Yeah, go ahead.
ఉన్నారు సార్. అది కూడా పీపీటీలో మేము ఇప్పుడు సబ్మిట్ చేసాం సార్. అందరూ జిల్లాలో ఉన్న అందరు మండల పరిషత్ ఉన్నారు, అనర్హులకి అందకుండా ఉండే విధంగా pension reverification sir. Government instructions ఇచ్చిన తర్వాత దాని మీద రీవెరిఫికేషన్ చేయించి
ఇది ఇప్పుడు సర్వే చేస్తున్నట్టున్నారు డాక్టర్స్.
అది health pensions and disable pension జరుగుతుంది.
సార్. పై రీచ్ లో 0 to 18 లో కూడా కొన్ని షట్టర్ల రిపేరు లింగంగుంట్ల వాళ్ళు చేపట్టినందువల్ల కొంతకాలము తగ్గించి మళ్ళీ అవి రెస్టోర్ చేయడం జరిగింది సార్. సార్, ఇది వచ్చేసి అద్దంకి బ్రాంచ్ కెనాల్ సంబంధించి ఫస్ట్ సార్. పంట కాలువల నీటి ప్రవాహంపై అధికారుల పర్యవేక్షణ ఉండాలని సూచించింది.
మేము చూసుకుంటాం కానీ అవుట్లైన్ చెప్పండి.
సింపుల్ అవుట్లైన్ చెప్పండి, లేట్ ఎందుకు? అవుట్లైన్ చదువుకుంటాం.
నేను ఇరిగేషన్ అడిగింది ఏంటంటే మీరు O&M works మే దాకా కూడా ఫైనలైజ్ చేయకోకుండా డిలే చేస్తారు.
బెటర్.
సార్.
ఫైనల్గా వర్క్ దాని మీద ఏమైనా ఉంటే చెప్పండి.
సార్, O&M works వచ్చేసి అయినాయి సార్. రెండు టెండర్స్ పిలిచాము, రెండు పనులు అగ్రిమెంట్ కూడా చేసాం సార్. ఈ పనులు వచ్చేసి మే జూన్ నెలలో పూర్తి చేసి కంప్లీట్ చేస్తాం sir.
అవన్నీ Flood work
Regulation up to March ending వరకు ఉంటుంది సార్. తర్వాత వచ్చేసి O&M నిర్వహణ పనులకు గాను నెక్స్ట్ 25-26కు జీవో ఇష్యూ చేస్తూనే ఆ పనులు కూడా కొన్ని మిగిలి ఉన్నాయన్నారు. అవి కూడా చేపట్టి కంప్లీట్ చేస్తామని కృష్ణా వెస్టర్న్ డెల్టా వాళ్ళకి తెలియజేస్తున్నాం.
సో మీరు ప్రపోజ్ చేసిన వర్క్స్ అన్ని కూడా కంపల్సరీగా కంప్లీట్ చేయాలి by June.
అవును sir, తప్పకుండా సార్, తప్పకుండా.
Tenders you should call by March ending.
Yes sir, March complete చేస్తాం.
Okay.
డిపార్ట్మెంట్స్ అయితే ఈ రోజు రివ్యూ జరిగినాయి. అవే కాకుండా మిగిలిపోయిన డిపార్ట్మెంట్స్ కూడా మళ్ళీ అప్డేట్ గా మనము ఆన్ గోయింగ్ వర్క్స్ అన్నింటినీ కంప్లీట్ చేసుకుంటూ నెక్స్ట్ డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీకి ఇంకా అప్గ్రేడ్ అయ్యి మనం చేసుకోవాల్సిన అవసరం.
అందరూ కూడా మన డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికారులు చాలా బాగా పనిచేస్తున్నట్లు అర్థమవుతా ఉంది. కానీ ప్రభుత్వ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇంకా ప్రజల దగ్గర తీసుకెళ్తానికి ఇంకా బాగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆర్ఎన్బి ఏదైతే ఉందో ప్రభుత్వం కూడా చాలా ప్రత్యేక దృష్టితో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పాట్ హోల్స్ లేని ఆర్ఎన్బి రోడ్లు ఉండాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. కాంట్రాక్టర్లతో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు సంబంధిత ప్రజాప్రతినిధులతో, మంత్రులతో మాట్లాడి వాటిని పరిష్కరించాలి. కానీ సమస్యని సమస్యగా పెట్టి ప్రభుత్వం యొక్క లక్ష్యాలు రీచ్ కాకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి భావిస్తాను. ఇప్పటికైనా సరే మరి అదేవిధంగా నేను అన్ని శాఖల వారిని కూడా కోరేది ఏంటంటే, మీ మీ క్షేత్రస్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కంటిన్యూస్గా స్థానిక ప్రజాప్రతినిధులతో కొంచెం ఇంటరాక్షన్లో ఉంటే వారి దగ్గర నుంచి సమస్యలు తెలియటం కానివ్వండి, మీరు చేసే పనులకి గురించి వారికి అవగాహన ఉండటం కానీ ఉంటే చాలా కోఆర్డినేషన్తో ముందుకెళ్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వ్యవసాయం కూడా మరి ప్రొక్యూర్మెంట్ ఈసారి పోయినసారి 7,000 టన్నులు మాత్రమే తీసుకోవటం గత ప్రభుత్వం యొక్క ఘోర వైఫల్యం. బహుశా దాన్ని ఆధారంగా చేసుకుని టార్గెట్ 50,000 ఇచ్చుంటారు. మనందరం కూడా కలిసి ఇంకా ఫర్దర్గా 40,000 టన్స్ ఏ విధంగా ప్రభుత్వంతో కొనిపించాలనే విషయం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. అలాగే ఇరిగేషన్ శాఖ వారు మాత్రం O&M works, నాకున్న ఈ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ O&M వర్క్స్ని మనం కనుక జాగ్రత్త చేసుకున్నట్లయితే, ఎందుకంటే గత ప్రభుత్వం O&Mని పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఇరిగేషన్ డ్రైనేజ్ వ్యవస్థలు సర్వనాశనం అయినట్లు మరి చేయటం మూలంగా ఈరోజు మన మీద చాలా బాధ్యత ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీజన్ ఈసారి వస్తుంది. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు స్థానిక ప్రజాప్రతినిధులతో, స్థానిక మంత్రులతో కలిసి ఏమేమి వర్క్స్ పెట్టాలో చెబితే మంత్రి గారు ఇప్పుడు సత్యప్రసాద్ గారు కానీ రవి గారు కానీ జిల్లాకు సంబంధించి నేను కానీ అందరం కలిసి జిల్లాకు సంబంధించిన O&M works కానీ ఏదైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా మరి సంబంధిత మంత్రి గారితో చర్చించి నిధులు తీసుకురావడానికి బాగుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. కలెక్టర్ గారిని దీని మీద కొంచెం ఒకసారి రివ్యూ చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా టూరిజం, ఈ బాపట్ల డిస్ట్రిక్ట్లో ఇండస్ట్రీస్ గురించి ఎక్కువ ఆక్వా ఇండస్ట్రీస్ తప్పితే మిగతా ఇండస్ట్రీస్ ఎక్కువగా లేవు. ఇంకొకసారి కూడా మనం రివ్యూ చేద్దాము. ఈ టూరిజంని మనందరం కూడా ప్రియారిటీగా తీసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి అందరం కలెక్టివ్గా అందరం, ఎందుకంటే చీరాల ఒక మంచి సెంటరు, అదేవిధంగా బాపట్ల ఒక మంచి టూరిజం సెంటర్స్ కాబట్టి ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యతమైన, ఎందుకంటే సర్వీస్ సెక్టర్ రాష్ట్రానికి ఆదాయం తీసుకురాగలిగే సెక్టర్ కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రతి మీటింగ్లో కూడా టూరిజం గురించి, సర్వీస్ సెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. అవసరమైతే అందరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రిసార్ట్స్ ఏదైతే ఉన్నాయో చీరాల, బాపట్ల గురించి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఈ లోపల మీరు దీనికి సంబంధించిన ఒక ప్లాన్, బడ్జెట్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ప్లాన్ కానివ్వండి, ఏదైనా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఇస్తే కనుక మేమంతా వెళ్ళేసి, ఎందుకంటే బడ్జెట్ వస్తుంది, this the correct time. మీరంతా కూడా మన మన శాఖలకు సంబంధించి మన డిస్ట్రిక్ట్ రిక్వైర్మెంట్ సంబంధించి ఆ సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఈ వీటిని కూడా మన బడ్జెట్లు ఇంక్లూడ్ చేయించుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ఏదైనా కూడా మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లా యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఇదే కొనసాగించాలని, ఏదైతే ముఖ్యమంత్రి గారి టార్గెట్ 2047 ఏదైతే ఉందో ఆ లక్ష్యాలను సాధించడం కోసం ప్రతి అడుగు కూడా ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you.